రాజకీయాల్లో ఉన్నంత మాత్రాన ఇష్టారాజ్యంగా నోరు పారేసుకోవచ్చా? సంస్కారం అన్నది లేకుండా చేస్తున్న వ్యాఖ్యలు, చెబుతున్న మాటలు చూస్తున్న వారికి ఒళ్లు మండడమే కాదు. ఎందుకు కాదు కమ్యూనిస్టు పార్టీలు కాలగర్భంలో కలిసి పోతుందన్న అభిప్రాయం ఎక్కువ అవుతుంది. ఒక మహిళకు సంబంధించి పూర్తి వ్యక్తిగత విషయాన్ని సంస్కారాన్ని వదిలేసి CPI ఏపీ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. రాజకీయాల్లో అభిప్రాయ భేదాలు ఉండవచ్చు. ఆ మాత్రానికి ఇంట్లో ఉన్న మహిళను, ఆమె తీసుకున్న నిర్ణయాన్ని దౌర్జన్యంగా, దుర్మార్గంగా చిత్రీకరించిన వైనం చూసినప్పుడు ఇదే పోయే ఇదేం పోయే కాలం అన్న ప్రశ్న మదిలో మెదలకుండా ఉండదు. ఏపీ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత నుంచి PAWAN KALYAN పూర్తి మారిపోయారని విమర్శించిన CPI రామకృష్ణ బీజేపీ ఎజెండాను మోస్తున్నట్లుగా మండిపడ్డారు. కాషాయ బట్టలు కట్టుకుని, నుదుటిన బొట్టు పెట్టుకుని PAWAN KALYAN బీజేపీ ఎజెండా మోస్తున్న మోస్తున్న ఆయన పనిలో పనిగా పవన్ సతీమణి ANNALEZHNEVA మీద నోరు పారేసుకున్నారు. సనాతన ధర్మం పాటించే వ్యక్తిగా చెప్పుకునేందుకు క్రిస్టియన్ అయిన భార్యకు తిరుమలలో గుండు గుండు చేయించారు. అంత అవసరమా అని వ్యాఖ్యానించారు. రామకృష్ణ చేసిన వ్యాఖ్యల్ని విన్న వారంతా తిరిగి రామకృష్ణను ఉద్దేశించి ఈ తరహా వ్యాఖ్యలు అవసరమా అంటూ రివర్స్ అవుతున్నారు. ఒకప్పుడు సైద్ధాంతిక బలంతో మాట్లాడే కామ్రేడ్లు కాలక్రమేణా విలువల్ని వదిలేసి ప్రచారం కోసం, ఉనికి కోసం ఏది పడితే అది మాట్లాడుతున్నట్లుగా మాట్లాడుతున్నట్లు మండిపడుతున్నారు. పవన్ సతీమణి విషయానికి వస్తే తన కొడుకు ఆరోగ్యంగా ఆరోగ్యంగా ఉండడం కోసం ఆమె మొక్కుకోవడం తప్పేముంది? నిజంగానే పవన్ బలవంతంగా మీద గుండు కొట్టించి కొట్టించుకుందని అను అనుకుందాం. అలా అయితే తిరుమలలో ఆమె వ్యవహార శైలిని చూసిన వారెవరూ కూడా ఆమె చేత ఎవరో చెప్పించి చెప్పి బలవంతంగా తమ భావాల్ని రుద్ది చేసినట్లుగా కనిపించదు. ఒక విషయం మాత్రం ఒక నిమిషం మతం ఏంటి? దాన్ని వారు ఎలా చూశారు? ఎంత ఇతర మతాల విషయంలో వారి విశ్వాసం ఏమిటన్నది పూర్తిగా వ్యక్తిగతమే అంశాలు.
వ్యక్తిగతమైన అంశాలు. అలాంటి వాటిని ప్రశ్ని ప్రస్తావించి ప్రశ్నించడానికి CPI రామకృష్ణకు ఏం హక్కు ఉంది? క్రిస్టియన్ అయిన వారు ఎవరూ హిందూ ధర్మాన్ని, హిందూ విశ్వాసాన్ని పాటించకూడదా? అలా అయితే రాజకీయ నేతలు ఇతర మతాల పర్వదినాల సందర్భంగా అందులో హాజరు కావటం, వారి సంప్రదాయానికి అనుగుణంగా నడుచుకోవడం లాంటివి కూడా తప్పే అవుతాయి కదా? లౌకికవాదులమన్న ముసుగులో ఇతర సంస్కారహీనంగా వ్యాఖ్యలు చేసే రామకృష్ణ, ఇలాంటి నాయకుల కారణంగా వామపక్ష అంతకంతకూ కామెడీ షోగా మారుతుందని చెప్పక తప్పదు.